నటి సమంత ప్రస్తుతం సినిమాల్లో నటిస్తూనే అలాగే ప్రొడ్యూసర్గా రాణిస్తూ మరోపక్క బిజినెస్లో కూడా పెట్టుబడులు పెడుతూ బిజీ బిజీగా గడుపుతోంది. ప్రస్తుతం సమంత నిర్మాతగా తెరకెక్కించిన తొలి చిత్రం శుభ సినిమా ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే ఇక పర్సనల్ విషయానికి వస్తే సమంత గత కొన్నాళ్లుగా డైరెక్టర్ రాజ్తో డేటింగ్లో ఉన్నారన్న పుకార్లు అయితే వస్తున్నాయి. కానీ ఈ ఊహాగానాలపై వారిద్దరూ కూడా ఇప్పటివరకు స్పందించలేదు. రీసెంట్గా సమంత డైరెక్టర్ రాజ్తో కలిసి తిరుమల అలాగే కాళహస్తికి వెళ్ళిన పిక్స్ కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళిద్దరూ కలిసి కనిపించడంతో త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అన్న వార్త నెట్టింట బాగా వైరల్ అవుతోంది. అయితే సమంత డైరెక్టర్ రాజ్ కలిసి ఫ్యామిలీ మ్యాన్, సెడెటెల్, హనీ బనీ అనే వెబ్ సిరీస్లో కలిసి వర్క్ చేశారు. ఆమె ఇప్పుడు అతనితో కలిసి రక్త బ్రహ్మాండ్, the bloody Kingdom లో కూడా వర్క్ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ అలాగే కొన్ని బిజినెస్ లో పార్ట్నర్షిప్ గా కూడా ఉన్నారు. అయితే రాజ్ కి మ్యారేజ్ అయ్యి ఒక పాప కూడా ఉంది. వీళ్ళిద్దరూ త్వరలోనే విడాకులు తీసుకుంటున్నారన్న రూమర్స్ కూడా ఉన్నాయి. రీసెంట్ గా సమంత న్యూ బిగినింగ్ అంటూ రాజుతో ఉన్న పిక్స్ ని మొదటిసారిగా షేర్ చేసుకుంది. అప్పుడు ఆ పిక్స్ బాగా వైరల్ అయ్యాయి. ఈ రోజు శుభం మూవీ గ్రాండ్ సక్సెస్ కావడంతో మూవీ టీమ్ తో సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్న సమంత ఆ పిక్స్ తో పాటు శుభం షూటింగ్ లొకేషన్ లో సమంతతో పాటు రాజ్ ఉన్న పిక్స్ ని షేర్ చేసుకుంది. అలాగే ఇంకో పిక్ లో సమంత రాజ్ తో క్లోజ్ గా ఉన్న ఒక బ్యూటిఫుల్ పిక్ ని షేర్ చేసుకోగా మరొకసారి వీళ్ళిద్దరూ కూడా హాట్ టాపిక్ గా మారారు. ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మీద ఎన్నో రూమర్స్ వచ్చినప్పటికీ వీళ్ళిద్దరూ స్పందించకపోవడంతో ఈ వార్తలు నిజమే అంటూ బలంగా నమ్ముతున్నారు. ఆ పిక్స్ తో పాటు నా ఫస్ట్ స్టెప్ ఇంత సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది, నా మూవీ చూసిన వాళ్ళందరికీ కూడా thank you అంటూ సమంత పోస్ట్ చేసింది.